Hi friends, welcome to our YouTube channel Estudy telugu. మరి మనం ఈరోజు జరిగినటువంటి మన టెట్ పేపర్ వన్కి సంబంధించి టెట్ పేపర్ వన్కి సంబంధించి మార్నింగ్ షిఫ్ట్ది ఆల్రెడీ మనం మ్యాథ్స్కి సంబంధించినటువంటి వీడియో చేయడం జరిగిందండి. మన మన ఛానల్లో పోస్ట్ కూడా చేసినాం. అంటే ఈరోజు అంటే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఈరోజు జరిగినటువంటి morning shift paper already maths చేసినాం. ఈ పేపర్లో మనం తెలుగు మరియు ఈవీఎస్కి సంబంధించినటువంటి ప్రశ్నల్ని ఈ పేపర్లో చూద్దాం. ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తుండ్రో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ అనేటి, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేటివి మొత్తం వస్తాయి. ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మరి ఈరోజు వచ్చినటువంటి పేపర్ని చూస్తే తెలుగులో ఏ ప్రశ్నలు వచ్చినాయంటే ఈరోజు షిఫ్ట్ వన్ మార్నింగ్లో ద్వాంతం అనేటటువంటి పదానికి అర్థం ఏమని అడిగిండట అంటే చీకటి అండి. ద్వాంతం అంటే చీకటి. ఈ ప్రశ్నలన్నీ కూడా రాసినటువంటి అభ్యర్థుల నుంచి సేకరించినవండి. అక్కడక్కడ కొన్ని తప్పులు ఉండొచ్చు, ప్రశ్నలలో తప్పులు అనేటివి జ జరుగుతుండొచ్చు. కాబట్టి ఎవరన్నా కరెక్టు ప్రశ్నలు తెలిసి ఉంటే లేదా ఇవి కాకుండా ఇంకేమైనా మిగిలిన ప్రశ్నలు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మిగిలిన మిత్రులకి మీరు చేసినటువంటి కామెంట్లో చూసినటువంటి ప్రశ్నలు వాళ్ళకి యూజ్ అవుతాయి. అగ్గలం అంటే అర్థం ఏంటని అడిగిండట. అగ్గలం అంటే అధికం అండి, ఎక్కువ. అగ్గలం అంటే అధికం. అదేవిధంగా రిపులు అనేటటువంటి పదానికి అర్థం ఏంటని అడిగిండట. రిపులు అంటే శత్రువులు అండి. రిపులు అంటే శత్రువులు. రైట్, చూడండి. నెక్స్ట్ చెంపకమాలలో యతిస్థానం ఎంతని అడిగిండట. ఆల్రెడీ చెంపకమాలలో మనకు నజబజ జజర అనేటటువంటి గణాలు ఉంటాయి. నజబజ జజర అనేటటువంటి గణాలు ఉంటాయి. అంటే చూడండి, ప్రతి దాంట్లో మూడు గణాల చొప్పున మొత్తం ఇరవై ఒక్క గణాలు ఉంటాయి. దీని యొక్క యతిస్థానం పదకొండు అండి. అదే ఉత్పలమాల యొక్క యతిస్థానం దాంట్లో ఇరవై అక్షరాలు ఉంటాయి, దాని యతిస్థానం పది. అంటే మనం మీరు నాలుగు ఈ వృత్త పద్యాలకు చెందినటువంటి నాలుగు, అదేవిధంగా ఆట వెలది, సీస పద్యము, తేటగీతి, కందం, ఇవి అన్నిటిని కూడా మంచిగా పర్ఫెక్ట్గా చూసుకుని ఉంటే కంపల్సరీ ఒక ప్రశ్న వస్తుంది. నిన్న కూడా వచ్చింది. నెక్స్ట్ ఏం అడిగినట్టంటే వరకవి పేరిట మంత్రకూట వేమనగా ప్రసిద్ధి చెందింది ఎవరు? ఇది రా రావికంటి రామయ్య రామయ్య గుప్తా అండి. రావికంటి రావికంటి రామయ్య. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. రూప్యము పదానికి పర్యాయ పదాలు అడిగిండట అండి. మనకు రూపాయి అనే దాన్ని గుర్తు చేసుకుంటే రూప్యం అనేది తెలుస్తుంది. రూప్యం అంటే వెండి అండి. రూప్యం అంటే వెండి. దీన్నే దౌతము అని కూడా అంటారు. దీన్నే దౌతం అని కూడా అంటారు. ఇంకోటి రజతం అండి. రూప్యం అంటే వెండి, దౌతము, రజతము. నెక్స్ట్ రీతి అనేటటువంటి పదానికి నానార్థాలు అడిగిండట. రీతి అంటే విధము, ఏ విధంగా చేస్తున్నాం అని అంటాం, విధము ఒకటి. నెక్స్ట్ మేర, అదేవిధంగా ఈ రీతి అనేదానికి విధము, మేరతో పాటు నెక్స్ట్ ఇత్తడి అనేది కూడా దీనికి వస్తుందండి. ఇత్తడిని కూడా మనం రీతి అని పిలుస్తారు నానార్థాలలో. నెక్స్ట్ రథం అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు వచ్చిందట. రథము అంటే తేరు, స్యందనం, తేరు, స్యందనం. అదేవిధంగా అరథము అండి. అరథము అన్న కానీ రథమే, తేరు అన్న రథమే, సందనం అన్న రథమే. నెక్స్ట్ సత్యవతి సాంత్వన అనేటటువంటి దాన్ని రాసింది ఎవరని అడిగిండట. సత్యవతి రా సాంత్వన రాసింది అసూరి మారిగంటి, ఆసూరి మారిగంటి పురుషోత్తమాచార్యులు అండి. ఆసూరి మరి మారిగంటి పురుషోత్తమాచార్యులు, రైట్. ఇతను ఒక శతకం కూడా రాసిండండి, అదే శ్రీ వెంకటేశ్వర శతకము. శ్రీ వెంకటేశ్వర శతకంలో శతక కవుల గురించి ఇద్దరి గురించి టాపిక్ వచ్చినప్పుడు అసూరి మారిగంటి పురుషోత్తమాచార్యులు సత్యవతి సాంత్వనని రాసిందని చెప్పేసి అతని ఒక కవి గురించి వచ్చిన దాంట్లో ఉంది. వర్షయోగము రచన ఎవరిది అని ఉందండి. వర్ష వర్షయోగం అనేటటువంటి రచన గంగుల సాయిరెడ్డిదండి, గంగుల సాయిరెడ్డి. మనకు కాపుబిడ్డ అనేటటువంటి పాఠం ఉంది. కాపుబిడ్డ అనేటటువంటి పాఠంలో ఆ పాఠాన్ని రాసింది గంగుల సాయిరెడ్డి. అతని కవి పరిచయంలో మనకు వర్షయోగం గురించి ప్రస్తావన వచ్చింది. నెక్స్ట్ అదిప అనేదానికి అర్థం ఏమని వచ్చిందట. మరి ఇదైతే మనకు క్లారిటీ లేదండి. మరి ఈ ప్రశ్న మీద ఇది ఎవరికైనా క్లారిటీ ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చింది చూద్దాం. గద్యం. గద్యం అనేది అంటే ఒక ఐదు ప్రశ్నలకు కలిపి ఒక గద్య భాగాన్ని ఇచ్చిండట అండి. అది అసఫ్ జాహీల గురించి వచ్చిందట. అసఫ్ అసఫ్ జాహీల గురించి వచ్చి మరి ఈ చాదర్ఘాట్ గురించి దాని గురించి దీంట్లో ఇచ్చేసి ప్రశ్నలు అడిగిండట అండి. పద్యం అనేది గపగప చొచ్చివచ్చు చలిగాలికి కప్పలు లేని దీపముల్ అన్నట్టు ఇది ఒక పద్యం వచ్చిందట. మరి పద్యం అనేది పద్యానికి సంబంధించి ప్రశ్నలు కూడా రావడం జరిగిందండి. మరి ఇది తెలుగుకి సంబంధించినటువంటి మనకు తెలిసినటువంటి మనకు తెలిసిన అభ్యర్థులు చెప్పినటువంటి ప్రశ్నలండి. నెక్స్ట్ ఈవీఎస్కి సంబంధించి అంటే పరిసరాల విజ్ఞానానికి సంబంధించి ఏ విధమైనటువంటి ప్రశ్నలు వచ్చినాయి, వాటి ఆన్సర్స్ ఏంటి అంటే మనకు తెలిసిన మట్టుకు ఒక్కసారి చూద్దామండి. నెక్స్ట్ అంటే tet paper 1 ఈవీఎస్లో ఏ విధమైన ప్రశ్నలు వచ్చిందంటే ఎలిఫెంటా గుహలలోని దేవుడు, ఎలిఫెంటా గుహల్లో ఏ దేవుడు ఉంటాడంటే ఎలిఫెంటా గుహలు అనేటివి మహారాష్ట్రలో ఉన్నాయండి. ఎలిఫెంటా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. దీంట్లో ఉన్నటువంటి దేవుడు శివుడు అండి. అంటే ఈ టాపిక్ని మీరు చూసుకోండి. నెక్స్ట్ భరత్పూర్ పశు పక్షుల సంరక్షణ కేంద్రం లేదా పక్షుల అభయారణ్యం ఎక్కడ ఉంది? శాంక్చువరీ, భరత్పూర్ బర్డ్స్ శాంక్చువరీ కేంద్రం ఎక్కడ ఉందంటే ఇది రాజస్థాన్లో ఉందండి.
భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రం రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ విజయనగర సామ్రాజ్య శిథిలాలు ఎక్కడ కలవు లేదా ఎక్కడ లభించాయి అని అడిగిండట అండి. దీనికి ఆన్సర్ హంపి అండి, హంపీలో లభించాయి. నెక్స్ట్ పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు గనులలో పనులు చేయరాదని తెలిపే ఆర్టికల్ ఏదని అడిగిండండి. ఈ ఆర్టికల్ ఆర్టికల్ ఇరవై నాలుగు అండి. ఆర్టికల్ ఇరవై నాలుగు ప్రకారము పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్ని, అంటే వాళ్ళు చదువుకునే వయసు కాబట్టి వాళ్ళు ఆ సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని గనులలో మనం పనులు చేయించడానికి వీలు లేదండి ఈ ఆర్టికల్ ప్రకారం. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఎంజైమ్లు లేని రసం ఏదని అడిగిండట. ఎంజైమ్లు లేని రసం మనకు క్లోమరసం అండి. ఎంజైమ్లు లేని రసం క్లోమరసం. నెక్స్ట్ కింది వాటిలో శిశోత్పాదకం ఏదని నాలుగు ఆప్షన్లు ఇచ్చిండట. అంటే మీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆప్షన్లో శిశోత్పాదకం అంటే ఏమంటారండి? ఇప్పుడు మనకు రెండు రకాల జంతువులు ఉంటాయి, అండోత్పాదకాలు ఉంటాయి, శిశోత్పాదకాలు ఉంటాయి. అండోత్పాదకాలు అంటే పిల్లల్ని కో అంటే గుడ్లు పెట్టి పిల్లల్ని కనేటటువంటి జంతువుల్ని అండోత్పాదకాలు అంటారు. డైరెక్టు పిల్లల్ని కనేటటువంటి జంతువుల్ని శిశోత్పాదకాలు అంటారు. ఇప్పుడు మానవులు శిశోత్పాదకాలు. అట్లా మనకి ఈరోజు వచ్చినటువంటి పరీక్షలో ఉన్నటువంటి ఆప్షన్లలో ఆవుని ఆప్షన్గా ఇచ్చిండట అండి. అంటే ఆవు అనేది ఈరోజు వచ్చినటువంటి ప్ర ప్రశ్న ప్రకారం ఆవు అనేది శిశోత్పాదకం అవుతుంది. నెక్స్ట్ ఎముకలు దంతాలలో గల మూలకం ఏదని అడిగిండట అండి. ఇది కాల్షియం అండి. ఎముకలు దంతాలలో కాల్షియం మూలకం ఉంటుంది. అందుకే మనకు టూత్ పేస్ట్ అడ్వర్టైజ్మెంట్ వచ్చేటప్పుడు టీవీలలో మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా, టూత్ పేస్ట్లో కాల్షియానికి సంబంధించి అంటే ద దంతాలు గట్టిగా కావడానికి కాల్షియం కూడా ఉందని చెప్పేసి మనకు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. ఈ కాల్షియం అనేది ఎముకలకి మరియు దంతాలకి గట్టిదనాన్ని ఇస్తుంది కాబట్టి ఈ రెండిట్లలో ఉండేటటువంటి మూలకం కాల్షియం. అందుకే ఏజ్ ఎక్కువైన వాళ్ళు కాల్షియం లోపంతో మోకాళ్ళ నొప్పులు అన్ని నొప్పులు వస్తున్నాయని చెప్తారు. నెక్స్ట్ గౌతమ బుద్ధుడు మొదటిసారి ఉపదేశం చేసినటువంటి ప్రదేశం ఏదని అడిగిండండి. ఇది సారనాథ్, ఇది యూపీలో ఉంది. ఉపదేశం చేసినటువంటి ప్రదేశం సారనాథ్ అండి. నెక్స్ట్ సదర్ పండుగను, ఇది మనకు తెలిసి ఉంటుంది, సినిమాలలో కూడా ఇస్తారు. మన ఏమంటారు ఇవి ఎద్దులు బ దున్నపోతులు వాటిలకు వాటికి సంబంధించినటువంటి పండుగ పండుగ అండి. సదర్ పండుగను ఏ పండుగ సందర్భంగా జరుపుకుంటారు అని అడిగాడండి. సదర్ పండుగను మనం దీపావళి పండుగ సందర్భంగా జరుపుకుంటాం. సదర్ పండుగను దీపావళి పండుగ సందర్భంగా జరుపుకుంటాం. నెక్స్ట్ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ జరిగిన సంవత్సరం ఏదని అడిగిండండి. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. డెబ్బై రెండవ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ అనేది స్థానిక సంస్థలకు చెందింది. దీని తర్వాత డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ అనేది పట్టణ సంస్థలకు చెందింది, అంటే మున్సిపాలిటీలకు చెందింది. ఇదేమో గ్రామ పంచాయతీలకు సంబంధించింది డెబ్బై మూడోది, ఈ డెబ్బై నాలుగేమో మున్సిపాలిటీలకు సంబంధించింది. రైట్, నెక్స్ట్ది వాలుగా పశ్చిమం నుండి తూర్పుగా గల కనుమలు. అంటే ఈ ప్రశ్న కొద్దిగా డౌట్ఫుల్గా ఉందండి.
అంటే మనకు తెలిసిన మట్టుకు ప్రశ్న ఈ విధంగా ఉంది. మరి కరెక్ట్గా ప్రశ్న ఏ రకంగా వచ్చిందో ఎవరన్నా కరెక్ట్ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. భూదానోద్యమం ప్రారంభించింది ఎవరన్నా అడిగాడట అడిగారట అండి. భూదానోద్యమం ప్రారంభించింది ఆచార్య వినోబా భావే. భూ భూదానోద్యమాన్ని ప్రారంభించింది ఆచార్య వినోబా భావే. రేచీకటి ఏ విటమిన్ లోపం వల్ల వస్తుందట అండి? రేచీకటి అనేది విటమిన్ ఏ లోపం వల్ల వస్తుంది. దీని రసాయన నామం రెటనాల్. అంటే దీని రసాయన నామం రెటినాల్. ఎందుకంటే ఇది కంటి చూపుకి సంబంధించింది. కంటి పొరలో రెటీనా అనేది ఉంటుంది కాబట్టి ఆ రెటీనాని బేస్ చేసుకుని దీని రసాయన నామాన్ని ఇవ్వడం జరిగిందండి, రెటినాల్ అని చెప్పేసి. రేచీకటి అంటే ఇటు విటమిన్ ఏ అనేది లోపిస్తే మనకు రేచీకటి అవుతుంది. సాయంత్రం అయిన తర్వాత అంటే మసక మసక చీకట్లో మన కళ్ళు అనేటివి కనిపించకుండా పోతాయి. నెక్స్ట్ ఏమడిగిండట, తెలంగాణలో అత్యధికంగా పండించేటటువంటి పంట ఏదని అడిగిండు. తెలంగాణలో ఈ మధ్యలో అత్యధికంగా పండిస్తున్నటువంటి పంట వరి అంటే దీంతోపాటు మిర్చిని కూడా ఎక్కువగానే పండిస్తారు. కాకపోతే వరి అనేది ఆప్షన్లలో ఉంటే అదే correct answer. Next Nagarjuna Sagar జల విద్యుత్ కేంద్రానికి సంబంధించినటువంటి ప్రశ్న వచ్చిందట. మరి ఇదైతే మనకు నల్గొండ జిల్లా కేంద్రంగా ఉంటుంది. మరి ప్రశ్న ఏ విధంగా వచ్చిందనేది కరెక్ట్ క్లారిటీ లేదండి. ఎవరికైనా తెలిస్తే మాత్రం మన ఛానల్లో కింద కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళకంటే ప్రశ్న ఏ విధంగా వచ్చిందో తెలుస్తుంది. నెక్స్ట్ దీంతో పాటు వడదెబ్బ తగిలిన వారికి ఉష్ణోగ్రత తగ్గిన తర్వాత అంటే శరీర ఉష్ణోగ్రత తగ్గిన తర్వాత ఇచ్చే ద్రావణం ఏదన్నారండి. మరి మామూలుగా అయితే వడదెబ్బ తగలకుండా ఉండడానికి తగిలిన తర్వాత మనం ఓఆర్ఎస్ ద్రావణం ఇస్తామండి, ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ అని చెప్పేసి. మనకు ఈ ద్రావణాన్ని తాగితే వడదెబ్బ నుంచి అయితే ఉపశమనం కలుగుతుంది. నెక్స్ట్ ప్రధాన వేరు ఏదన్నా అడిగిండటండి, అంటే తల్లి వేరు వ్యవస్థ గురించి ప్రశ్న వచ్చింది అన్నట్టు. అంటే ఏమన్నట్టు ఈ వేరు వ్యవస్థల్ని మంచిగా చూసుకోండి. నిన్న కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది వేర్లకు సంబంధించి, ఈరోజు కూడా ప్రశ్న వచ్చింది. వేరు వ్యవస్థని జాగ్రత్తగా చూడండి. మూసీ నదికి వరదలు ఎప్పుడొచ్చాయి అనేటటువంటి ఒక ప్రశ్న వచ్చిందటండి. మరి మూసీ నదికి పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో అతిపెద్ద వరదలు వచ్చాయండి. ఇది కూడా మూసీ నదికి సంబంధించి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదేవిధంగా అసఫ్జాహీ వంశ వంశం గురించి కూడా ప్రశ్న వచ్చిందట. మరి ప్రశ్న ఏ విధంగా వచ్చిందనేది అయితే మన అభ్యర్థుల నుంచి మనకి ఇంకా తెలియలేదు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు టెట్ ఈరోజు tet paper వన్కి సంబంధించి మార్నింగ్ షిఫ్ట్లో మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ వన్కి సంబంధించి తెలుగు మరియు ఈవీఎస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అండి. అంటే మనకు తెలిసిన మటుకు దాదాపు అన్ని ప్రశ్నల్ని కూడా అభ్యర్థుల నుంచి సేకరించి మీకు అందించడం జరిగింది ఆన్సర్తో పాటుగా. ఇంకెవరికైనా మిగిలినటువంటి ప్రశ్నలు తెలిస్తే, సైకాలజీ తెలిసినా లేదా దీంట్లో మిగిలిపోయిన ప్రశ్నలు తెలిసినా కామెంట్ చేయండి. ఆన్సర్స్ కూడా పెడితే మిగిలిన వాళ్ళకి ఈజీగా అవుతుంది. దీంట్లో కూడా ఏమైనా ప్రశ్నలు పొరపాటు జరిగి ఉండొచ్చు, ఎందుకంటే అన్ని ప్రశ్నలు గుర్తుపెట్టుకొని బయట చెప్పలేకపోతారు అభ్యర్థులు కాబట్టి.
ఓకే, నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొద్దిగా పేపర్ అనేది నిన్నటితో పోల్చుకుంటే కొద్దిగా టఫ్ ఉందని అనొచ్చండి. ఎందుకంటే మ్యాథ్స్ని చూసినా ఈ సోషలు ఈ ఈ అంటే మన తెలుగుకు సంబంధించి కొన్ని నానార్థాలు, పర్యాయ పదాలు వీటిని చూసినా నిన్నటితో పోల్చుకుంటే దాదాపు కొద్దిగా టఫ్ ఉంది. ఒక ఫైవ్ సిక్స్ ఫైవ్ నుంచి టెన్ పర్సెంట్ వరకు కొద్దిగా డిఫికల్టీ లెవెల్ పెరిగిందని అనుకోవచ్చు. ఏదేమైనా కానీ స్కోర్ అయితే దాదాపు హండ్రెడ్ ఎబో చేసుకోవచ్చు మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటే. వేరే వాళ్ళు ఉంటే ఒక నైంటీ ఎబో అయితే ఈజీగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఏదేమైనా ఫ్రెండ్స్, మార్కులు ఎన్ని వచ్చినా ఏమొచ్చినా మన టార్గెట్ ఇప్పుడు డిఎస్సిలో జాబ్ కొట్టడం కాబట్టి మీ అందరికి కూడా మీ డిఎస్సి కోసం అందరికీ ఆల్ the best.